Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తథాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. మన సబ్కాన్షియస్ మైండ్లో చిన్నప్పటి నుంచి దాదాపు 4 లక్షల పైగా నెగిటివ్ పదాలు రికార్డ్ చేయబడి ఉన్నాయి. వాటన్నిటినీ చెరిపేయడానికి వీలైనన్నిసార్లు మనం పాజిటివ్ ఎఫర్మేషన్స్ని చేయాలి. వీటిని ఎప్పుడైనా వినండి, ఎక్కడైనా వినండి, ఏ సమయంలో అయినా వినండి. meditation చేయడం రాని వారు కూడా ఈ ఎఫర్మేషన్స్ని ప్రతిరోజు వినండి. మీ సబ్కాన్షియస్ మైండ్లో ఇవన్నీ స్టోర్ అయ్యి మీకు మీ జీవితంలో ఎన్నో అద్భుతమైన ఫలితాలను తీసుకొస్తుంది. డబ్బు చాలా మంచిది. డబ్బు చాలా గొప్పది. డబ్బు చాలా విలువైనది. డబ్బు చాలా శక్తివంతమైనది. డబ్బు పట్ల నాకు ఉన్న వ్యతిరేక భావనలకు, ఆలోచనలకు ఈ క్షణమే వదిలిపెడుతున్నాను. డబ్బును నేను ప్రేమిస్తున్నాను. డబ్బును నేను గౌరవిస్తున్నాను. డబ్బును నేను ఆకర్షిస్తున్నాను. డబ్బు నా యొక్క అయస్కాంత శక్తి. డబ్బు సంపద కలిగిన వారిని నేను గౌరవిస్తున్నాను. డబ్బు నా యొక్క మంచి మిత్రుడు. ఎల్లవేళలా మేము కలిసే ఉంటాము. డబ్బు జీవనది ప్రవాహంలోని నీటి వలె ఎల్లప్పుడూ నా వైపు ప్రవహిస్తూనే ఉంటుంది. డబ్బులు నేను చాలా తెలివిగా వృధా చేయకుండా నలుగురికి ఉపయోగపడేలా ఖర్చు చేస్తాను. అందుకే డబ్బు నా వద్దకు ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. నేను ఎల్లవేళలా ఎక్కడున్నా, ఏం చేస్తున్నా నా ఆలోచనలు డబ్బు సంపాదించడం గురించే చేస్తున్నాయి. డబ్బు సంపదలు నేను నాకిష్టమని పని చేయడం ద్వారా సంపాదిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. డబ్బు సంపదలు విరివిగా పొందడానికి నేను అన్ని అర్హతలు కలిగి ఉన్నాను.
నా ప్రతి అవసరాన్ని ప్రతిసారి తీరుస్తున్నందుకు డబ్బుకు సర్వదా కృతజ్ఞతలు. నేను సంపాదించిన డబ్బు సంపదలతో నా కుటుంబ సభ్యులతో ఆనందంగా, సంతోషంగా, హాయిగా ఉన్నందుకు డబ్బు సంపదలకు సర్వదా కృతజ్ఞతలు. నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి 100 రెట్లు రెట్టింపై నా వద్దకు వచ్చినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా అవసరానికి మించి డబ్బు ఎప్పుడూ నా దగ్గర ఉంటున్నందుకు కృతజ్ఞతలు. నా యొక్క ప్రతి కోరికను ఖచ్చితంగా ప్రతిసారి నిర్వహిస్తున్న విశ్వానికి కృతజ్ఞతలు. నేను అదృష్టవంతుడిని. నేను ఐశ్వర్యవంతుడిని. నేను డబ్బు పొందే శక్తితో, స్పృహతో, జాగరూకతతో ఎల్లప్పుడూ ఎరుకతో ఉంటాను. నేను అన్ని విధాలుగా ఎల్లవేళలా అనుకూలమైన దృక్పథం కలిగి ఉండటం వలన డబ్బు నిరంతరంగా నా వైపు వస్తూనే ఉంటుంది. నేను అన్ని విధాలుగా ఎల్లవేళలా అనుకూలమైన దృక్పథం కలిగి ఉండటం వలన డబ్బు నిరంతరంగా నా వైపు వస్తూనే ఉంటుంది. నేను ఊహించని మార్గాల ద్వారా డబ్బు సంపదలు నా ఖాతాలోకి వచ్చి చేరుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా వద్ద ఎల్లప్పుడూ నా కుటుంబ అవసరాలకు మించిన డబ్బు చేరుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బు, సంపద, ఐశ్వర్యం ఈ పదాలు వినడంతోనే నాలో ఉత్సాహం, ఉత్తేజం, ఎనలేని శక్తి కలుగుతున్నాయి. డబ్బును నిరంతరం స్థిరంగా నా ఖాతాలోకి పంపుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా పుట్టుకతోనే డబ్బు సంపదలను నా కుటుంబ అవసరాలకు మించి విశ్వం సృష్టించి ఉంచింది. ఈ విశ్వానికి కృతజ్ఞతలు. విశ్వం వద్ద ఉన్న డబ్బు సంపదలు నా వద్దకు రావడానికి ఎల్లవేళలా డబ్బు సంపదలను నేను ఆకర్షిస్తూనే ఉంటాను. ఈ విషయం నా కొరకు సృష్టించిన డబ్బు సంపదలను స్వీకరించడానికి అన్ని అర్హతలతో నేను సిద్ధంగా ఉన్నాను. నేను కోరిన తక్షణమే డబ్బు సంపదలను నాకు ఇవ్వడానికి విశ్వం సిద్ధంగా ఉన్నందుకు కృతజ్ఞతలు. విశ్వం వద్ద సమస్య సృష్టికి సరిపడినంత సంపద ఉందని తెలుసుకున్నాను. నాకు కావలసిన డబ్బు సంపదలను అనుక్షణం ఆ విశ్వాన్ని కోరుతున్నాను.
నేను ఆ విశ్వం యొక్క ఆశీర్వాదం పొందాను. Thank you universe. నా ఆదాయం అనుకోకుండా రెట్టింపు అవుతుంది. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను గొప్ప ధనవంతుడిని. నేను డబ్బు సంపదలతో పుష్కలంగా ఉన్నాను. నేను సంపదను, నేనే శ్రేయస్సును. Thank you universe, thank you universe, thank you universe.
अब गिनो।
డబ్బు చాలా మంచిది. డబ్బు చాలా గొప్పది. డబ్బు చాలా విలువైనది. డబ్బు చాలా శక్తివంతమైనది. డబ్బు పట్ల నాకు ఉన్న వ్యతిరేక భావనలకు, ఆలోచనలకు ఈ క్షణమే వదిలిపెడుతున్నాను. డబ్బును నేను ప్రేమిస్తున్నాను. డబ్బును నేను గౌరవిస్తున్నాను. డబ్బును నేను ఆకర్షిస్తున్నాను. డబ్బు నా యొక్క అయస్కాంత శక్తి. డబ్బు సంపద కలిగిన వారిని నేను గౌరవిస్తున్నాను. డబ్బు నా యొక్క మంచి మిత్రుడు. ఎల్లవేళలా మేము కలిసే ఉంటాము. డబ్బు జీవనది ప్రవాహంలోని నీటి వలె ఎల్లప్పుడూ నా వైపు ప్రవహిస్తూనే ఉంటుంది. డబ్బులు నేను చాలా తెలివిగా వృధా చేయకుండా నలుగురికి ఉపయోగపడేలా ఖర్చు చేస్తాను. అందుకే డబ్బు నా వద్దకు ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. నేను ఎల్లవేళలా ఎక్కడున్నా ఏం చేస్తున్నా నా ఆలోచన డబ్బు సంపాదించడం గురించే చేస్తున్నాయి. డబ్బు సంపదలు నేను నాకిష్టమని పని చేయడం ద్వారా సంపాదిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. డబ్బు సంపదలు విరివిగా పొందడానికి నేను అన్ని అర్హతలు కలిగి ఉన్నాను. నా ప్రతి అవసరాన్ని ప్రతిసారి తీరుస్తున్నందుకు డబ్బుకు సర్వదా కృతజ్ఞతలు.
నేను సంపాదించిన డబ్బు సంపదలతో నా కుటుంబ సభ్యులతో ఆనందంగా, సంతోషంగా, హాయిగా ఉన్నందుకు డబ్బు సంపదలకు సర్వదా కృతజ్ఞతలు. నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి 100 రెట్లు రెట్టింపై నా వద్దకు వచ్చినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా అవసరానికి మించి డబ్బు ఎప్పుడూ నా దగ్గర ఉంటున్నందుకు కృతజ్ఞతలు. నా యొక్క ప్రతి కోరికను ఖచ్చితంగా ప్రతిసారి నిర్వహిస్తున్న విశ్వానికి కృతజ్ఞతలు. నేను అదృష్టవంతుడిని. నేను ఐశ్వర్యవంతుడిని. నేను డబ్బు పొందే శక్తితో, స్పృహతో, జాగరూకతతో ఎల్లప్పుడూ ఎరుకతో ఉంటాను. నేను అన్ని విధాలుగా ఎల్లవేళలా అనుకూలమైన దృక్పథం కలిగి ఉండటం వలన డబ్బు నిరంతరంగా నా వైపు వస్తూనే ఉంటుంది. నేను అన్ని విధాలుగా ఎల్లవేళలా అనుకూలమైన దృక్పథం కలిగి ఉండటం వలన డబ్బు నిరంతరంగా నా వైపు వస్తూనే ఉంటుంది. నేను ఊహించని మార్గాల ద్వారా డబ్బు సంపదలు నా ఖాతాలోకి వచ్చి చేరుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా వద్ద ఎల్లప్పుడూ నా కుటుంబ అవసరాలకు మించిన డబ్బు చేరుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బు, సంపద, ఐశ్వర్యం ఈ పదాలు వినడంతోనే నాలో ఉత్సాహం, ఉత్తేజం, ఎనలేని శక్తి కలుగుతున్నాయి. డబ్బును నిరంతరం స్థిరంగా నా ఖాతాలోకి పంపుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా పుట్టుకతోనే డబ్బు సంపదలను నా కుటుంబ అవసరాలకు మించి విశ్వం సృష్టించి ఉంచింది. ఈ విశ్వానికి కృతజ్ఞతలు. విశ్వం వద్ద ఉన్న డబ్బు సంపదలు నా వద్దకు రావడానికి ఎల్లవేళలా డబ్బు సంపదలను నేను ఆకర్షిస్తూనే ఉంటాను. ఈ విషయం నా కొరకు సృష్టించిన డబ్బు సంపదలను స్వీకరించడానికి అన్ని అర్హతలతో నేను సిద్ధంగా ఉన్నాను. నేను కోరిన తక్షణమే డబ్బు సంపదలను నాకు ఇవ్వడానికి విశ్వం సిద్ధంగా ఉన్నందుకు కృతజ్ఞతలు. విశ్వం వద్ద సమస్య సృష్టికి సరిపడినంత సంపద ఉందని తెలుసుకున్నాను. నాకు కావలసిన డబ్బు సంపదలను అనుక్షణం ఆ విశ్వాన్ని కోరుతున్నాను. నేను ఆ విశ్వం యొక్క ఆశీర్వాదం పొందాను. Thank you universe. నా ఆదాయం అనుకోకుండా రెట్టింపు అవుతుంది. ఆ విశ్వానికి కృతజ్ఞతలు.
నేను గొప్ప ధనవంతుడిని. నేను డబ్బు సంపదలతో పుష్కలంగా ఉన్నాను. నేను సంపదను, నేనే శ్రేయస్సును. Thank you universe, thank you universe, thank you universe.
अब गिनो।
డబ్బు చాలా మంచిది. డబ్బు చాలా గొప్పది. డబ్బు చాలా విలువైనది. డబ్బు చాలా శక్తివంతమైనది. డబ్బు పట్ల నాకు ఉన్న వ్యతిరేక భావనలకు, ఆలోచనలకు ఈ క్షణమే వదిలిపెడుతున్నాను. డబ్బును నేను ప్రేమిస్తున్నాను. డబ్బును నేను గౌరవిస్తున్నాను. డబ్బును నేను ఆకర్షిస్తున్నాను. డబ్బు నా యొక్క అయస్కాంత శక్తి. డబ్బు సంపద కలిగిన వారిని నేను గౌరవిస్తున్నాను. డబ్బు నా యొక్క మంచి మిత్రుడు. ఎల్లవేళలా మేము కలిసే ఉంటాము. డబ్బు జీవనది ప్రవాహంలోని నీటి వలె ఎల్లప్పుడూ నా వైపు ప్రవహిస్తూనే ఉంటుంది. డబ్బులు నేను చాలా తెలివిగా వృధా చేయకుండా నలుగురికి ఉపయోగపడేలా ఖర్చు చేస్తాను. అందుకే డబ్బు నా వద్దకు ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. నేను ఎల్లవేళలా ఎక్కడున్నా, ఏం చేస్తున్నా నా ఆలోచనలు డబ్బు సంపాదించడం గురించే చేస్తున్నాయి. డబ్బు సంపదలు నేను నాకిష్టమని పని చేయడం ద్వారా సంపాదిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. డబ్బు సంపదలు విరివిగా పొందడానికి నేను అన్ని అర్హతలు కలిగి ఉన్నాను. నా ప్రతి అవసరాన్ని ప్రతిసారి తీరుస్తున్నందుకు డబ్బుకు సర్వదా కృతజ్ఞతలు. నేను సంపాదించిన డబ్బు సంపదలతో నా కుటుంబ సభ్యులతో ఆనందంగా, సంతోషంగా, హాయిగా ఉన్నందుకు డబ్బు సంపదలకు సర్వదా కృతజ్ఞతలు. నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి 100 రెట్లు రెట్టింపై నా వద్దకు వచ్చినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా అవసరానికి మించి డబ్బు ఎప్పుడూ నా దగ్గర ఉంటున్నందుకు కృతజ్ఞతలు. నా యొక్క ప్రతి కోరికను ఖచ్చితంగా ప్రతిసారి నిర్వహిస్తున్న విశ్వానికి కృతజ్ఞతలు. నేను అదృష్టవంతుడిని.
నేను ఐశ్వర్యవంతుడిని. నేను డబ్బు పొందే శక్తితో, స్పృహతో, జాగరూకతతో ఎల్లప్పుడూ ఎరుకతో ఉంటాను. నేను అన్ని విధాలుగా ఎల్లవేళలా అనుకూలమైన దృక్పథం కలిగి ఉండటం వలన డబ్బు నిరంతరంగా నా వైపు వస్తూనే ఉంటుంది. నేను అన్ని విధాలుగా ఎల్లవేళలా అనుకూలమైన దృక్పథం కలిగి ఉండటం వలన డబ్బు నిరంతరంగా నా వైపు వస్తూనే ఉంటుంది. నేను ఊహించని మార్గాల ద్వారా డబ్బు సంపదలు నా ఖాతాలోకి వచ్చి చేరుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా వద్ద ఎల్లప్పుడూ నా కుటుంబ అవసరాలకు మించిన డబ్బు చేరుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బు, సంపద, ఐశ్వర్యం ఈ పదాలు వినడంతోనే నాలో ఉత్సాహం, ఉత్తేజం, ఎనలేని శక్తి కలుగుతున్నాయి. డబ్బును నిరంతరం స్థిరంగా నా ఖాతాలోకి పంపుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా పుట్టుకతోనే డబ్బు సంపదలను నా కుటుంబ అవసరాలకు మించి విశ్వం సృష్టించి ఉంచింది. ఈ విశ్వానికి కృతజ్ఞతలు. విశ్వం వద్ద ఉన్న డబ్బు సంపదలు నా వద్దకు రావడానికి ఎల్లవేళలా డబ్బు సంపదలను నేను ఆకర్షిస్తూనే ఉంటాను. ఈ విషయం నా కొరకు సృష్టించిన డబ్బు సంపదలను స్వీకరించడానికి అన్ని అర్హతలతో నేను సిద్ధంగా ఉన్నాను. నేను కోరిన తక్షణమే డబ్బు సంపదలను నాకు ఇవ్వడానికి విశ్వం సిద్ధంగా ఉన్నందుకు కృతజ్ఞతలు. విశ్వం వద్ద సమస్య సృష్టికి సరిపడినంత సంపద ఉందని తెలుసుకున్నాను. నాకు కావలసిన డబ్బు సంపదలను అనుక్షణం ఆ విశ్వాన్ని కోరుతున్నాను. నేను ఆ విశ్వం యొక్క ఆశీర్వాదం పొందాను. Thank you universe. నా ఆదాయం అనుకోకుండా రెట్టింపు అవుతుంది. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను గొప్ప ధనవంతుడిని. నేను డబ్బు సంపదలతో పుష్కలంగా ఉన్నాను. నేను సంపదను, నేనే శ్రేయస్సును. Thank you universe, thank you universe, thank you universe.
अब गिनो।
డబ్బు చాలా మంచిది.
డబ్బు చాలా గొప్పది. డబ్బు చాలా విలువైనది. డబ్బు చాలా శక్తివంతమైనది. డబ్బు పట్ల నాకు ఉన్న వ్యతిరేక భావనలకు, ఆలోచనలకు ఈ క్షణమే వదిలిపెడుతున్నాను. డబ్బును నేను ప్రేమిస్తున్నాను. డబ్బును నేను గౌరవిస్తున్నాను. డబ్బును నేను ఆకర్షిస్తున్నాను. డబ్బు నా యొక్క అయస్కాంత శక్తి. డబ్బు సంపద కలిగిన వారిని నేను గౌరవిస్తున్నాను. డబ్బు నా యొక్క మంచి మిత్రుడు. ఎల్లవేళలా మేము కలిసే ఉంటాము. డబ్బు జీవనది ప్రవాహంలోని నీటి వలె ఎల్లప్పుడూ నా వైపు ప్రవహిస్తూనే ఉంటుంది. డబ్బులు నేను చాలా తెలివిగా వృధా చేయకుండా నలుగురికి ఉపయోగపడేలా ఖర్చు చేస్తాను. అందుకే డబ్బు నా వద్దకు ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. నేను ఎల్లవేళలా ఎక్కడున్నా, ఏం చేస్తున్నా నా ఆలోచనలు డబ్బు సంపాదించడం గురించే చేస్తున్నాయి. డబ్బు సంపదలు నేను నాకిష్టమని పని చేయడం ద్వారా సంపాదిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. డబ్బు సంపదలు విరివిగా పొందడానికి నేను అన్ని అర్హతలు కలిగి ఉన్నాను. నా ప్రతి అవసరాన్ని ప్రతిసారి తీరుస్తున్నందుకు డబ్బుకు సర్వదా కృతజ్ఞతలు. నేను సంపాదించిన డబ్బు సంపదలతో నా కుటుంబ సభ్యులతో ఆనందంగా, సంతోషంగా, హాయిగా ఉన్నందుకు డబ్బు సంపదలకు సర్వదా కృతజ్ఞతలు. నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి 100 రెట్లు రెట్టింపై నా వద్దకు వచ్చినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా అవసరానికి మించి డబ్బు ఎప్పుడూ నా దగ్గర ఉంటున్నందుకు కృతజ్ఞతలు. నా యొక్క ప్రతి కోరికను ఖచ్చితంగా ప్రతిసారి నిర్వహిస్తున్న విశ్వానికి కృతజ్ఞతలు. నేను అదృష్టవంతుడిని. నేను ఐశ్వర్యవంతుడిని.
నేను డబ్బు పొందే శక్తితో, స్పృహతో, జాగరూకతతో ఎల్లప్పుడూ ఎరుకతో ఉంటాను. నేను అన్ని విధాలుగా ఎల్లవేళలా అనుకూలమైన దృక్పథం కలిగి ఉండటం వలన డబ్బు నిరంతరంగా నా వైపు వస్తూనే ఉంటుంది. నేను అన్ని విధాలుగా ఎల్లవేళలా అనుకూలమైన దృక్పథం కలిగి ఉండటం వలన డబ్బు నిరంతరంగా నా వైపు వస్తూనే ఉంటుంది. నేను ఊహించని మార్గాల ద్వారా డబ్బు సంపదలు నా ఖాతాలోకి వచ్చి చేరుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా వద్ద ఎల్లప్పుడూ నా కుటుంబ అవసరాలకు మించిన డబ్బు చేరుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బు, సంపద, ఐశ్వర్యం ఈ పదాలు వినడంతోనే నాలో ఉత్సాహం, ఉత్తేజం, ఎనలేని శక్తి కలుగుతున్నాయి. డబ్బును నిరంతరం స్థిరంగా నా ఖాతాలోకి పంపుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా పుట్టుకతోనే డబ్బు సంపదలను నా కుటుంబ అవసరాలకు మించి విశ్వం సృష్టించి ఉంచింది. ఈ విశ్వానికి కృతజ్ఞతలు. విశ్వం వద్ద ఉన్న డబ్బు సంపదలు నా వద్దకు రావడానికి ఎల్లవేళలా డబ్బు సంపదలను నేను ఆకర్షిస్తూనే ఉంటాను. ఈ విషయం నా కొరకు సృష్టించిన డబ్బు సంపదలను స్వీకరించడానికి అన్ని అర్హతలతో నేను సిద్ధంగా ఉన్నాను. నేను కోరిన తక్షణమే డబ్బు సంపదలను నాకు ఇవ్వడానికి విశ్వం సిద్ధంగా ఉన్నందుకు కృతజ్ఞతలు. విశ్వం వద్ద సమస్య సృష్టికి సరిపడినంత సంపద ఉందని తెలుసుకున్నాను. నాకు కావలసిన డబ్బు సంపదలను అనుక్షణం ఆ విశ్వాన్ని కోరుతున్నాను. నేను ఆ విశ్వం యొక్క ఆశీర్వాదం పొందాను. Thank you universe. నా ఆదాయం అనుకోకుండా రెట్టింపు అవుతుంది. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను గొప్ప ధనవంతుడిని. నేను డబ్బు సంపదలతో పుష్కలంగా ఉన్నాను. నేను సంపదను, నేనే శ్రేయస్సును. Thank you universe, Thank you universe, thank you universe.
अब गिनो।